చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు మనం యువతి ఫీమేల్ వరల్డ్ గ్రాండ్ లాంచ్ చేయడానికి ఆ, మనందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాము. సో సైలెన్స్.
అన్నా, సైలెన్స్ అన్నా.
మైక్ ఉంటున్నారా? నేను డైవర్ట్ అయిపోతుంది. Thank you. అందరికీ నమస్కారం. భీమవరం ఆ, ఎప్పుడు వచ్చినా కానీ నాకు ఎక్కడలేని ఎనర్జీ తీసుకుని వెళ్తూ ఉంటాను. This is my third time if I'm not wrong. And చా ఇందాక నేను చెప్పినట్టు సంవత్సరానికి ఒకసారైనా భీమవరం రాకపోతే నా మనసు అస్సలు బాగోదు. So I'm very happy to be here, specially ఎందుకంటే మన భీమవరంకి యువతి ఫీమేల్ వరల్డ్ వచ్చింది. Their fourth store in a couple of years. I think four stores launch చేశారు. చాలా అండ్ ఎవ్రీ టైం నేను వాళ్ళతో మొదటి నుంచి ట్రావెల్ అవుతున్నాను. ఆ, నాని గారు అండ్ అనీష్ గారు ఆ, చాలా ఆనెస్ట్గా, నిజాయితీతో ఆ, ఆడవాళ్ళకి ఫ్యాషన్కి అవినాభావ సంబంధం ఉందని మనందరికీ తెలుసు. సో అలాంటి ఫ్యాషన్ని అఫోర్డబుల్ ప్రైజెస్లో అందించడానికి ఆ, నాని గారు, అనీష్ గారు and entire team of Yuvathi Female World మొదటి నుంచి ఆ, అదే టార్గెట్ పెట్టుకుని ఉన్నారు. సో ఆ రకంగా భీమవరంకి latest fashion and affordable prices Yuvathi Female World ఇంత గ్రాండ్ స్టోర్ని లాంచ్ చేయడానికి వచ్చినందుకు I'm really happy for Bhimavaram.
ఎస్పెషలీ మనకి క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ వస్తుంది. ఆ తర్వాత ఇంకా మన పండుగలు కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఆ, సంక్రాంతి కానివ్వండి, హోలీ, రక్షాబంధన్, ఉగాది. రక్షాబంధన్ పర్టికులర్ గా కూడా, because it is a female place. అందరూ అందరూ ఆ, అన్నయ్యలు, తమ్ముళ్ళు ఇక్కడికి వచ్చేసేయాలి వాళ్ళ చెల్లెళ్ళ కోసం, అక్కల కోసం. యువతి ఫీమేల్ వరల్డ్ కంటే best place shop what they like you won't find it. But before that, అందరికీ వెరీ హ్యాపీ న్యూ ఇయర్ ముందస్తుగా and merry Christmas. Beautiful collections ఉంటాయి. ఆ, ఇప్పుడే చూసాను నేను, కొన్ని కొరియన్ డ్రెస్సెస్ ట్రై చేశాను. వెరీ ఏమంటారు, స్ట్రెచీగా ఉన్నాయి, అందరికీ నప్పేలా. ఫ్రీ సైజ్ అని చెప్పింది మన సేల్స్ గర్ల్. వెరీ మంచి మంచి ఏమంటారు, ఇంగ్లీష్ కలర్స్ లో, సటిల్ పర్ల్ డిజైన్స్ తో. సో అంతేకాకుండా మనకి కోఆర్డ్ సెట్స్ ఉంటాయి, లెహంగాస్ ఉంటాయి, everyday kurta pajama like I wore, anarkalis, అవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. తప్పకుండా రానున్న special days in your life మన యువతి ఫీమేల్ వరల్డ్ కి భీమవరం వాళ్ళు కానివ్వండి, ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు మీరు. ఏ బస్ ఎక్కువ అక్కడికి సిటీకి వెళ్ళాలని అన అనుకోవాల్సిన అవసరం లేదు. సిటీ ఇక్కడికి వచ్చేసింది మన యువతి ఫీమేల్ వరల్డ్ ద్వారా. తప్పకుండా ఇదే మా ఆహ్వానం. Do come and shop at Yuvathi Female World in Bhimavaram. Thank you.
Madam, సంక్రాంతికి ఏ సినిమాలతో?
నేనా? నేనేం రావట్లేదు. లేదు లేదు, సినిమాలు ఇంకా షూటింగ్ స్టార్ట్ అవ్వాలి నాకు. యా యా బాగుంది.
బ్యాక్ సైడ్ ఉంది, బ్యాక్ సైడ్ చేంజ్ చేసాం.
ఆ,
వెళ్దామా? అంటే ఎలా వెళ్ళాలి?
ఆ, ఓకే ఓకే.
మధ్యలోకి వెళ్తేనే నేను.
అయ్యా నా జీవితం అప్పుడేనా?
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.